సో ఈరోజు ఫర్టిలిటీలో ఒక important topic early marriage versus early pregnancy, దాని గురించి మాట్లాడుకుందాం. సో దీని గురించి నా వ్యూస్ నేను షేర్ చేస్తాను. సో రీసెంట్గా మనకి ఈ ఫర్టిలిటీ అవేర్నెస్ అనేది కంపేరిటివ్గా చాలా ఇంక్రీజ్ అయింది కదా. బట్ ఈక్వల్లీ ఏంటంటే మన యూత్ వచ్చేసి ఎస్పెషల్లీ కెరియర్ కోసం ఉమెన్ చాలా ప్రెగ్నెన్సీ కానీ మ్యారేజ్ కానీ డిలే చేస్తున్నారు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి రీసెంట్గా చాలా ఇంక్రీజ్ అయ్యాయి అనమాట. ప్రీవియస్తో చూసుకుంటే మనకి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ ఫర్టిలిటీ ఇష్యూస్తో వచ్చే వాళ్ళు కానీ ఐవీఎఫ్ చేసుకునే వాళ్ళు కానీ చాలా ఇంక్రీజ్ అయింది. బట్ దీనికోసం మనం ఏం చేయాలి? మ్యారేజ్ ఎర్లీగా చేసుకోవాలా లేదంటే ప్రెగ్నెన్సీ ఎర్లీగా ప్లాన్ చేయాలా అనేది చూద్దాం. సో మ్యారేజ్ అనేది పర్సనల్ చాయిస్. సో ఎవరు ఎప్పుడు రెడీగా ఉంటే అప్పుడే చేసుకోవాలి. బట్ ఉమెన్కి ఏంటంటే ఈ బయలాజికల్ క్లాక్ అనేది ఉంటుందన్నమాట. సో మ్యారేజ్ లేట్గా చేసుకున్నాం కదా అని ఈ బయలాజికల్ క్లాక్ మన కోసం వెయిట్ చేయదు. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎస్పెషల్లీ ఉమెన్ 30స్లో 30 బిఫోర్ ఉన్న ఎగ్ క్వాలిటీ 30 తర్వాత ఉండదు. 30 to 35 మధ్యలో ఉన్న ఎగ్ క్వాలిటీ 35 ఇయర్స్ తర్వాత ఉండదు. సో ఎగ్ అనేది మన బాడీలో ఏంటంటే రిజర్వ్ అనేది డిక్లైన్ అవ్వడం తప్ప ఇంక్రీజ్ అవ్వడం అనేది ఉండదు అనమాట. ఎస్పెషల్లీ 30 ఇయర్స్ తర్వాత ఈ egg levels, egg reserve levels అంటే ఏఎంహెచ్ అనేది కూడా కొంచెం ఫాస్ట్గా డిక్లైన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఆఫ్టర్ 35 ఏంటంటే ఈ ఎగ్లో జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం కూడా, క్రోమోజోమల్ ఎబ్నార్మాలిటీస్ కానీ జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే ఛాన్స్ 35 ఇయర్స్ తర్వాత ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇలా దీనికోసం మనం ఏం చేయాలి? సో వీలైనంత వరకు మ్యారేజ్ అయిన తర్వాత especially if you are marrying late, career aspiration వల్ల కానీ due to some reasons, whatever is the reason, మీరు కనుక ప్రెగ్నెన్సీ డిలే చేయాలి అనుకున్నప్పుడు first you have to get it tested. అంటే ఒక బేసిక్గా స్కాన్ చేసుకుని మన బాడీలో ఎగ్ రిజర్వ్ అనేది ఎంత ఉంది, లేదంటే ఏఎంహెచ్ అనే బ్లడ్ టెస్ట్ ఉంటుంది. ఈ ఏఎంహెచ్ బ్లడ్ టెస్ట్ ఏంటంటే మన బాడీలో ఎంతవరకు ఎగ్ రిజర్వ్ ఉంటుంది, అది ఎంత కాలంలో డిక్లైన్ అవ్వచ్చు అనేది మనకు ఒక బేసిక్ ఐడియా అనేది వస్తుంది అనమాట. సో ఈ ఏఎంహెచ్ అని టెస్ట్ చేసుకుని ఓవరాల్గా మీ ఫర్టిలిటీ హెల్త్ అంటే వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లైక్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే యూట్రస్లో ఏమైనా ఫైబ్రాయిడ్స్ కానీ ఏదైనా ఎనటామికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో ఇవన్నీ చూసుకుని అకార్డింగ్లీ దాన్ని మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇప్పుడు 28, 29 ఇయర్స్ ఉన్నప్పుడు మీరు కనుక ఎవాల్యుయేట్ చేసుకున్నప్పుడు ఏఎంహెచ్ ఒక 1 to 1.5 అంటే బోర్డర్ లైన్ రిజర్వ్ అంటాము. సో మోర్ దాన్ 2 ఏఎంహెచ్ అంటే నార్మల్, 1 to 2 అంటే బోర్డర్ లైన్గా ఉన్న ఎగ్స్ అని, లెస్ దాన్ 1 అంటే లో ఏఎంహెచ్ ఉన్నట్లు అనమాట. సో ఇలా ఉన్నప్పుడు లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలంటే ఏం చేయాలంటే మనకున్న one of the bestest option ఏంటంటే ఎగ్ ఫ్రీజింగ్ అనమాట.
సో యంగ్ ఉమెన్ ఇంకా మ్యారేజ్ కూడా లేట్ చేసుకోవాలనుకుంటున్నారు అని అన్నప్పుడు ఈ ఏఎంహెచ్ అనేది డిక్లైన్ అవ్వకుండా మనకు అదే ఏజ్లో ఉన్న ఎగ్ క్వాలిటీ కావాలంటే మనం ఐవీఎఫ్ ద్వారా మనం ఎగ్స్ అనేవి స్టిమ్యులేట్ చేసి ఆ ఎగ్స్ అనేవి మనం రిట్రీవ్ చేస్తామన్నమాట under anaesthesia. So under anaesthesia retrieve చేసిన ఎగ్స్ని మనం స్టోర్ చేయొచ్చు. స్టోర్ చేసి ఫ్యూచర్లో వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నప్పుడు మనం ఆ ఎగ్స్ అనేవి ఫ్రీజింగ్లోంచి బయటకి తీసి, బేసికలీ ఫ్రీజింగ్ అంటే ఏంటంటే ఒక -196 డిగ్రీస్ టెంపరేచర్లో ఆ ఎగ్స్ అనేవి అట్లనే ఫ్రీజ్ చేస్తామన్నమాట. సో ఆ ఫ్రీజ్ చేసిన ఎగ్స్ తీసి మళ్ళీ మనం ఈ ఐవీఎఫ్ ద్వారా ఎగ్ స్పర్మ్ కలిపి బేబీస్ని ఎంబ్రియోస్ని ఫామ్ చేసుకుని అవి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. బట్ ఈ ఎగ్ ఫ్రీజింగ్ ఏంటంటే, ఎగ్ ఫ్రీజింగ్ చేసుకుంటే మనకి 100% గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందా అని అంటే దీనికి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. It's not like egg freeze చేసేస్తే 100% సక్సెస్ రేట్ ఉంటుంది అలా కాదు. సో నార్మల్గా మనకి ఐవీఎఫ్కి ఎంత సక్సెస్ రేట్స్ ఉంటాయో ఎగ్స్ ఫ్రీజ్ చేసినప్పుడు కూడా ఈ ఎగ్స్ మనం ఫ్రీజ్ చేసిన తర్వాత మళ్ళీ థా చేస్తామన్నమాట. సో అట్లా థా చేసినప్పుడు మనకి ఎగ్స్ సర్వైవల్ రేట్లో అప్పుడప్పుడు ఇష్యూస్ అనేవి కూడా ఉండొచ్చు. మనం అవి మళ్ళీ ఫ్రీజ్ చేసిన తర్వాతే తీసినప్పుడు ఎన్ని ఎగ్స్ బాగుంటాయి అనేది మళ్ళీ మనకి ఇప్పుడే చెప్పలేమన్నమాట. అది థా చేసినప్పుడు క్వాలిటీ ఆఫ్ ఎగ్ బట్టి దాని సర్వైవల్ రేట్ అనేది ఉంటుంది. And in case married couples కనుక ప్రెగ్నెన్సీ డిలే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇట్లా ఓన్లీ ఎగ్ ఫ్రీజింగ్ కాకుండా ఎంబ్రియోస్ అనేవి ఫ్రీజ్ చేసుకోవచ్చు. అంటే ఎగ్ స్పర్మ్ కలిపి ఎంబ్రియో అంటే బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు ఎంబ్రియో ఫామ్ చేసుకుని అట్లా ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసుకుంటే ఎగ్ ఫ్రీజింగ్ కన్నా ఈ ఎంబ్రియో ఫ్రీజింగ్ అనేది బెటర్ ఆప్షన్ అనమాట. ఎంబ్రియోస్కి better survival rates, better success rates అనేవి ఉంటాయి. సో ఎప్పుడైనా మీరు మ్యారేజ్ కానీ డిలే చేసుకోవాలన్నా, లేదంటే ప్రెగ్నెన్సీ డిలే చేసుకోవాలి కెరియర్ వైజ్ కానీ, లేదంటే అదర్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ డిలే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది బెస్ట్ ఆప్షన్. అట్లానే అందరూ కంపల్సరీ ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోవాలని కాదు, బట్ ఈ ఆప్షన్ అయితే మనకు ఉంటుందన్నమాట. Thank you.